ప్రాణాలు కాపాడే స్థానంలో ఉన్న కొందరు వైద్య సిబ్బంది కర్కశంగా ప్రవర్తించారు. ట్రీట్మెంట్ కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన పేషెంట్ ని తీవ్ర ఇబ్బందులకి గురిచేశారు. కనీసం పరీక్ష కూడా చేయకుండానే వెనక్కి తిప్పి పంపించారు. చివరికి మీడియా చొరవతో బాధితురాలికి చికిత్సనందించారు. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం రాఘవపట్నానికి చెందిన లక్ష్మి అనే మహిళ కొన్ని రోజులుగా జ్వరంతో బాధపడుతుండగా చికిత్స నిమిత్తం జిల్లా ఆసుపత్రికి వచ్చింది. ఆమె వెంట ఎవరూ లేకపోవడంతో వైద్యుల వద్దకి వెళ్లి, సారు జ్వరంగా ఉంది, కొంచెం చూడండి, గోళీ అయినా ఇవ్వండి, దండం పెడతా అంటూ మొరపెట్టుకుంది. దీనికి వైద్యులు అత్యవసర కేసులైతేనే పరీక్షిస్తామంటూ ఆమెను అక్కడి నుంచి పంపించివేశారు. దీంతో ఒంట్లో సత్తువ లేని బాధితురాలు ఆసుపత్రి ఎదుట ఉన్న బెంచీపై పడుకుంది. ఇది గమనించిన కొందరు పాత్రికేయులు ఆమె వద్దకు వెళ్లి ఆరా తీశారు. జరిగిన విషయాన్ని తెలుసుకుని వైద్యులకి సమాచారం అందించారు. ఎట్టకేలకు పాత్రికేయుల చొరవతో బాధితురాలికి వైద్యులు చికిత్స అందించారు.
ఇట్లా కావద్దు.
ఆ?
నా లెక్క ఇప్పుడు నేనంటే కొంచెం మంచిగా ఉన్నా, సీరియస్ ఉంటుంది, ప్రాణాలు పోయేటట్టే కదా ఇది చేసేదంతా.
హ్మ్.
నాకు జ్వరం బాగా వచ్చిందంటే 4 రోజుల నుంచి ఏం చేసినావు నువ్వు, రాలేదు ఎందుకు పొద్దుగాల అంటే ఒక సిస్టర్ ఉండి రక్త పరీక్షకు అయితే ఇచ్చి పొమ్మంటే ఒక కాంపౌండర్ మరి డాక్టర్ అంటుండు, ఏ ఇప్పుడు లేదు ల్యాబ్లకు పోయి నువ్వు అదేంది ఓపిలోకి పోయి ఓపి రాపించుకొచ్చుకోపో అంటే ఇప్పుడు ఓపి ఉంటుందా?
హ్మ్. హ్మ్.
ఆదివారమేనా అంటే ఆదివారం అవుతుంది, ఏ వారం అవుతుంది, సర్కారు దవాఖాన దవాఖానేనే, గవర్నమెంట్ దేనా మీ ఇంట్లోకి వెళ్ళి ఇటు ఇత్తుర్రా మాకు కదా, జీతాలు తీసుకుంటలేరా, పుక్కానికి వస్తుర్రా మాకు చేసడానికి, ప్రజలకు సేవ చేస్తానికే కదా మీరు ఉన్నది.
హ్మ్. హ్మ్. అవు. ఆహా! అవు.
లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటలేరా? తీసుకుంటుర్రు కదా.
అవు.
తీసుకున్నప్పుడు మాసోటి గరీబులకే కదా ఇది పెట్టింది గవర్నమెంట్ దవాఖాను.
అవు.
మరి ఇక నువ్వే నాకు 2 గ్లూకోజులు పెట్టు సార్, నేను పొద్దున వెళ్ళికొని పెట్టుకొని పో అంటుండు.
ఆ?
నువ్వే రాసుకొని పెట్టుకొని పో అంటుండు. నేను రాసుకొని పెట్టుకున్నాక నువ్వేమిటుకున్నావు? ఇప్పుడంటే నేను మంచిగా ఉన్నా, బాగా సీరియస్ కేసు వస్తుంది, గట్టినా అంటే చచ్చిపోయే కాలమే కదా.
హ్మ్.
చంపుతారా మనుషులను మీరు?